బాధిత కుటుంబాలకు అండగా మన ప్రభుత్వం నిలుస్తుందని అన్నారు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్లో టెక్కలి నియోజకవర్గానికి చెందిన 31 మంది లబ్ధిదారులకు CMRF చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
తమ్ముడు సైలే తమ్ముడు
ఈరోజు
బాబు
సార్ ఒకసారి స్క్రీన్ సార్, స్క్రీన్ సార్, ఒకసారి స్క్రీన్ సార్, ఒకసారి వెనక్కి వచ్చారా?
జై శ్రీరామ్. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యుల నుండి మరి ఆర్థిక సహాయం అందించినటువంటి చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు హాస్పిటల్ చెప్పులు ఖర్చు అయిపోయినటువంటి లబ్ధిదారులు చాలా మంది మనకు మన మంత్రివర్యులు గౌరవనీయులైనటువంటి మన శాసనసభ్యులు మంత్రివర్యులు స్వాగతం సుస్వాగతం మీ అందరి తరఫున కూడాను.
రక్షణ
మరి ఇప్పుడు ప్రస్తుతం మన ఇక్కడ ఉన్న లబ్ధిదారుల వెనకతల నమస్తే.
మూడు మూడు
లబ్ధిదారుల వెనకతల ఏమి మరి పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. నాయకులు ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారులు కూడా వెనక ఆ యొక్క పెద్దలు ఉండవలసిందిగా కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా శీల శారదమ్మ గారు,
నాకు కొద్దిగా వెనక్కి రావాలా?
తమ్ముడు రెండు సార్లు అయితే రెండు అయితే
శీల శారదమ్మ వారి పెద్దలందరూ కూడా ఉండి మంత్రివర్యులు ఆ చెక్ ఇస్తారు కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా ఉండి ఆ చెక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏం చేస్తాం బ్రదర్?
అలాగే పట్ట సింహాద్రి, నెక్స్ట్ పట్ట సింహాద్రి మరియు పెద్దలందరూ కూడా అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఒకటి చూస్తారు, ఒకటి అప్డేట్ చేస్తారు. సైడ్ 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 మీరు చూసుకొని ఒకటి అడ్డు పెట్టారు,
నెక్స్ట్ ముద్దాడు రాము, నెక్స్ట్ ముద్దాడు రాము పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం.
మీరు వెనక్కి వెళ్తే వస్తాం.
అలాగే ముద్దాడ నారాయణమూర్తి, నెక్స్ట్ ముద్దాడ నారాయణమూర్తి పెద్దలందరూ కూడా అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం సైడ్ సైడ్ సార్, కొంచెం సైడ్ ఇవ్వండి
ప్రతి లబ్ధిదారుడు వెనక పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. తర్వాత బొమ్మాలి చిన్నప్పుడు వారి పెద్దలందరూ కూడా అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం.
సార్, అక్కడ వెనక్కి వెళ్ళండి సార్, నా కొద్దిగా వెనక్కి వెళ్ళవా?
అరకపై ఏరగట్టుపు కృష్ణమూర్తి మరియు పెద్దలందరూ కూడా అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం. ఏరగట్టుపు కృష్ణమూర్తి గారు.
అమ్మా కొంచెం సైడ్ వెనక్కి వెళ్ళండి అమ్మా.
అలాగే కోతి రేవంతి, కోతి రేవంత్, రేవంత్ రేవంత్ కోతి రేవంత్ మరియు పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్
కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
నెక్స్ట్ కూర్మ ఆదిలక్ష్మి. ఆ పెద్దలందరూ కూడా లబ్ధిదారుల దగ్గర ఉండవలసిందిగా కోరుతున్నాం. కూర్మాపు ఆదిలక్ష్మి మరియు పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. అయ్యా, ఈ మధ్యలో కొద్దిగా మీరు లైస్ పెట్టి దూరం వెళ్ళండి లబ్ధిదారులకి దయచేసి ప్లీజ్. అయ్యా, కొద్దిగా రమేష్, కొద్దిగా వెనక్కి వెళ్ళండి.